Friends, welcome back to Katya Kitchen అండి. ఇగో ఏంటో చూడండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము చిన్నప్పుడు ఉడకబెట్టుకొని తినేవాళ్ళం. ఈ ఏం కాయలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేయాలి. ఇగో రెండు గ్లాసులు నీళ్లు పోసి ఉడకబెట్టుకుందాం. మూడు విజిల్స్ రానిద్దాం. కుక్కర్ పెట్టేస్తాను, మూడు విజిల్స్ రానిద్దాం. మూత తీస్తున్నాను చూడండి. అయ్యో ఉడికి మూడు విజిల్స్ పెట్టాను చూడండి ఎలా ఉడికిపోయినాయో. ఇవి ప్లేట్లోకి వేస్తున్నాను చూడండి. ఇవి ఇలా ఒలుసుకొని తినాలండి. ఇవ్వండి గింజలు చూసారా? మీరు ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. చిన్నప్పుడు మనం ఉడకబెట్టుకొని తినేవాళ్ళం, ఇప్పుడు ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి.